Javab TV channel వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే వికలాంగుల సమస్యల పైన అనేక సమస్యలు తీసుకొచ్చి ఆ సమస్యలు పరిష్కరించేందుకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ పై అధికారుల దృష్టికి తీసుకుపోతున్నారు. కాబట్టి ముందుగా Javab TV వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముందుగా మన పల్లె నుంచి పార్లమెంట్ వరకు దివ్యాంగులకు ఏదైతే మిగతా వారికి ఉన్నట్టుగా రిజర్వేషన్ కల్పించాలని, రాబోయే స్థానిక ఎన్నికలలో ఏదైతే 5% రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ ని రాజకీయంగా కూడా దాన్ని అమలు చేయాలని చెప్పేసి Javab TV ద్వారాగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. ఏదైతే సంక్షేమ పథకాలలో కూడా 5% రిజర్వేషన్ ని అమలు చేసినప్పటికీ ఏ సంక్షేమ పథకంలో ఈ 5% రిజర్వేషన్ ఎక్కడ కూడా అమలు కానటువంటి పరిస్థితి ఉన్నది. ఇది ఉదాహరణకు మనకి మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇళ్లలో 5% రిజర్వేషన్ ని కల్పించారు. ఎక్కడ కూడా గ్రామాలలో ఎక్కడ కూడా 5% రిజర్వేషన్ అమలు కావటం లేదు. కాబట్టి దీన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు దీని మీద చొరవ తీసుకొని ఎక్కడైతే 5% రిజర్వేషన్ అమలు చేయటం లేదో ఈ ఇందిరమ్మ ఇళ్లలో కానివ్వండి, ఇక రాజీవ్ యువ వికాస్ దాంట్లో కూడా ఈ 5% రిజర్వేషన్ అమలు కావటం లేదు. ఎక్కడైతే వాళ్ళ కార్యకర్తలు ఉన్నారో, వాళ్ళ లీడర్లు ఉన్నారో, వాళ్ళ ఎమ్మెల్యేలు వారి వారికే ఈ యొక్క రిజర్వేషన్ ఇందిరమ్మ ఇళ్లలో రిజర్వేషన్ కల్పించారు. అర్హులై ఉన్నప్పటికి కూడా ఈ ఇందిరమ్మ ఇళ్లలో దివ్యాంగులకు రిజర్వేషన్ కల్పించలేదు. కాబట్టి ఈ రిజర్వేషన్ ని ఏదైతే సంక్షేమ పథకాలు ఈ తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిందో ప్రతి సంక్షేమ పథకంలో 5% రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేసి రాబోయే కాలంలో సంక్షేమ పథకంలో మాకు అవకాశం కల్పించాలని తెలియజేస్తున్నాము. ఏదైతే రాజకీయంగా కూడా స్థానిక ఎన్నికలు త్వరలో రాబోతున్నాయని చెప్పేసి మన పాలక ప్రభుత్వం చెప్తున్నారు. వచ్చేటువంటి స్థానిక ఎన్నికలలో కూడా మాకు కూడా 5% రిజర్వేషన్ వార్డు మెంబర్ నుండి పార్లమెంట్ వరకు మాకు స్థానిక రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాము. ఏదైతే ఈ స్థానిక ఎన్నికలలో 5% రిజర్వేషన్ అమలు చేయకపోతే విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో మరొక పోరాటానికి పిలుపునివ్వటం జరుగుతుందని చెప్పేసి Javab TV ద్వారాగా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.